అన్యాయంగా నువ్వు అది ఇంకెవరు రాత్రి ఎంతో గొడవని చంపేస్తాను బెదిరించలేదు అంతా మాట్లాంటి ఫోన్ చేయండి చూస్తా నిలబడతా పోలీసులు పిల్లయ్యా మన పోలీస్ స్టేషన్కి వచ్చావు మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడ అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చెప్పేస్తావా రే నోటు వచ్చింది మాడితే నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసే చాలా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని వాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు దండ పెడతాను నేను దారి కట్టం ఏంటరా నోటితో నువ్వే కదా అన్నా ఒరే తాగితే తొమ్మే అంటావురా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకెందు నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతారురా పైగా కంపార్ట్‌మెంట్ మొత్తం మన శత్రులే అందుకే ఈ పోలీస్ల వారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మన రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం ఎవరలా ఎవరికీ తెలియొని నీ బద్ధకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ రచ్చేశారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరిస్తాయి అన్నారు యా బట్ హలో జగదాంబ చౌదరి హియర్ జైసే మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఏదో వేడు ముహం వేసుకుని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్కా దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే డైరెక్ట్ గా దేవుడి దైరే పంపించేస్తా వత్తో ఆగిపోయేదవా ఏంట్రా వద్దు నీ చెప్పాను లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి వాళ్ళు మార్కులు వాళ్ళు మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నెంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు క్లోజ్ ఆ ఏ ఆటిషన్ తీసరండి వాళ్ళ తోబర్ వీడు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటే చెప్పేవరో అమ్మతో నాకు తెలుసు సార్ తెలియదా తెలుసు సార్ తెలియకుండా మందు కొట్టారు

మని ఎవరు? ఎవరు? మీ అబ్బ కంపెన్సిటేషన్ అడిడు. అకాడమిక్ ట్రైనింగ్ వచ్చి నిస్తేనో చెప్పించండి. రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం. అను హి మస్ట్ బి టైడ్ నౌ. మీ ఫాదర్ సామాన్లు రూమ్ లోనే వెళ్ళి కలెక్ట్ చేసుకోండి. సెక్యూరిటీ గా కానిస్టబుల్ ని పంపిస్తున్నాను. జస్ట్ ఇన్ కేస్. వెల్కమ్. వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్లలో చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చాప్యం ఉంది మీ దగ్గర పర్టికులర్ గా మీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేస్తాడు good morning sir good morning huh? Huh? <laughs> రింగ్ టోన్ సార్ ఏ పాట వెన్నెల్లో వెన్నెల్లో మల్లెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాటి చెప్పు సార్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకుంటాను ఒరే వాడు కళ్ళు వాడే ఎవరం చూడతానికి అ డేంజర్ మనుషులని కనబడుతున్నాడు రావురా అప్పు సపోజ్ చేసి మన ఊర్లోనే బతికేటమే అట్లా వెళ్ళిపోతురా బయటకెళ్తే బొక్కలు వేసేస్తారు ఆ బాధ్యత ఇక్కడే పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారు అన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్షా ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆరోపాటు చేస్తున్నారు నానా పడి అన్ని టైస్లో బాషకి వెళ్ళిపోవడానికి సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చదువుతాండి ఐదింటికి ఐదుంటికెల్లా సైరన్ మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు లోటుకోకండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ధర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు గంటలకు రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకొని వదిలేస్తాం రాత్రి మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీస్ వాళ్ళకి అడవిలో పని ఉండేది అక్కడే కాదు ఇది అన్నీ అవి సార్ అన్న మమ్మల్ని పోలీసులు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది